ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో కానీ మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా సీమకాడి. ఏనా మీవేనా ఇవి?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళు ఉన్నాయన్నా.
రెండు కూడా ఆరేనా? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై చెప్పినామన్నా.
ఒకటి నలభై, one lakh forty thousand plus మరి లక్ష నలభై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగా సేద్యానికి?
బాగానే రెండు పక్కలు పోతాయి.
రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిన్న కొనాడు మాది, ఆదోని మండలం.
ఏ ఊరు?
చిన్న కొనాడు, ఆదోని మండలం, కర్నూలు.
చిన్న గుణహాల. ఏది? ఆదోని మండలం, కర్నూలు జిల్లానా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
లేపాక్షి. Seven five six nine double four double three two nine.
Seven five six nine double four double three last two nine. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడి వివరాలు అయితే. రెండు కూడా ఆరు రూపాయలు అంటే మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. ఎవరిని కాంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరి అలానే డేట్ వచ్చేసి మరి ఎంత బా పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. తగలేదు. Right right.